మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. దేవుడి దినమంతా మీకు తోడై ఉండి మిమ్మల్ని ఆశీర్వదించి దీవించి కాపాడునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి యోహాను రాసిన మూడవ పత్రిక మొదటి అధ్యాయం రెండవ వాక్యాన్ని నేను చదువుతూ ఉన్నాను. మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరిచి చూడండి. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం నీవు అన్ని విషయములలోనూ వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలెనని ప్రార్థించుచున్నాను. దైవజనుడైన యోహాను గాయికి ఒక పత్రిక రాస్తూ ఆ పత్రికలో ఈ మాటను సంబోధిస్తున్నాడండి. బాబు, నీవు అన్ని విషయాలలో వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండాలి అని నేను నీ కొరకు ప్రార్థించుచున్నాను గనుక నీవు జాగరూకుడవై జాగ్రత్త పడి అన్ని విషయాలలో దేవుని చేత వర్ధిల్లుచు సౌఖ్యముగా నువ్వు కొనసాగించబడినట్లుగా నీ ఆత్మ సంబంధమైన జీవితం దేవుని సన్నిధిలో మలుచుకొని అన్ని విషయాల్లో నువ్వు వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండు అని ఈ దైవజనుడు గాయికి ఒక పత్రిక రాస్తూ అతనికి తెలియచేస్తున్నాడండి. ఎందుకని అంటే ఈ దైవ సేవకుడి మనసులో ఉన్న ఉద్దేశం ఏంటంటే అతను వర్ధిల్లాలి అని, అతను ఆశీర్వాదకరంగా నిలబడాలని, అతడు శాపమును చూడకూడదు, ఆత్మ సంబంధమైన జీవితంలో శాపమును చూడకూడదు, శరీర సంబంధమైన జీవితంలో శాపమును చూడకూడదు అని అతడు అతనిని ప్రేమించిన వాడై అతని మీద ప్రేమ కలిగిన వాడై ఈ పత్రిక రాస్తూ అతనితో చెప్తున్నాడు, నీవు వర్ధిల్లాలి, నీవు అన్ని విషయములో వర్ధిల్లుచు సౌఖ్యముగా బ్రతకాలి అని దైవ సేవకుడు అతనికి పత్రిక రాసినట్లుగా పరిశుద్ధ గ్రంథములో లిఖించబడింది. నిజమే. అంటే సేవకుని మనసులో ఉన్న ఉద్దేశం ఏంటంటే ఆశీర్వాదం అతడు చూడాలని. ఈ ఉదయకాల సమయంలో నేను కూడా కోరుకునే ఒక కోరిక ఏంటంటే, ఈ మాటలు వింటున్న మీరు ఎవరైనా కావచ్చండి, ఓ సేవకుడిగా నిండు మనసుతో నేను ఆశపడుతూ మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాను. అన్ని విషయాలలో అంటే ఒక విషయంలో ఆశీర్వాదం కలిగి మరొక విషయంలో శాపము నువ్వు చూడకూడదు. ఒక విషయంలో క్షేమము కలిగి మరొక విషయంలో క్షామము నీకు కలగకూడదు. అందుకే ఈ ఉదయకాల సమయంలో ఓ సేవకుడిగా నిండు మనసుతో కోరుకొని మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నానని, ఈ దినము నుండి అన్ని విషయాలలో మీరు వర్ధిల్లుదురుగాక, అన్ని విషయాలలో మీకు క్షేమం కలుగునుగాక, అన్ని విషయాల్లో వర్ధిల్లుచు సౌఖ్యముగా ఈ దినము నుండి మీరు సాగి వెళ్ళుదురుగాక. మరి అన్ని విషయాలలో మనము వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండాలి అంటే మనం ఏం చేయాలి? పరిశుద్ధ గ్రంథంలో నుండి దైవజనుడైన పౌలు రాసిన మొదటి తిమోతి పత్రిక మూడవ అధ్యాయం పదకొండవ వాక్యం చివరి లైన్లో నేను చదువుతూ ఉన్నాను. మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరచి చూడండి. అన్ని విషయములలో నమ్మకమైన వారునై ఉండవలెను.
దైవజనుడైన పౌలు తిమోతికి పత్రిక రాస్తూ తిమోతితో చెబుతున్నారు, తిమోతి, నీవు నీకు అప్పగించబడిన సంఘం దేవుని సన్నిధిలో ఎలా ఉండాలి అంటే నమ్మకమైన వారిగా మీరు దేవుని సన్నిధిలో కనపడుతూ నమ్మకంగా మీరు కొనసాగించబడాలి అని దైవజనుడు పౌలు తిమోతికి చెప్పినట్లుగా లేఖనములో గ్రంథస్థము చేయబడింది. ఎందుకని దైవజనుడు ఆ మాట సంబోధించి ఇతనితో చెప్పారు అంటే, దైవజనుడు పౌలుకు తెలుసు, దేవుని చేత ఎప్పుడు ఒక వ్యక్తి వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండగలుగుతాడో దైవజనుడైన పౌలుకు తెలుసు. అందుకే వీటన్నిటిని గమనించిన దైవజనుడు తిమోతికి చెప్తున్నాడు, తిమోతి, నీవు వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండాలి అంటే, నీ ఎదుట నిలబడిన సంఘం వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండాలంటే నీవు నమ్మకస్తుడవై నీకు అప్పగించిన సంఘం నమ్మకస్తులై ఉంటే దేవుడు నిన్ను వర్ధిల్ల చేస్తాడు, నీకు అప్పగించిన సంఘమును కూడా వర్ధిల్ల చేస్తాడు. అప్పుడు మీరు సౌఖ్యముగా బ్రతకగలుగుతారు, అన్ని విషయములో మీరు సౌఖ్యముగా ఉండగలుగుతారు అని దైవ సేవకుడు తిమోతికి చెప్పినట్లుగా పరిశుద్ధ గ్రంథంలో చక్కగా రాయబడింది. నిజమే, ఈ రోజున ఒక వ్యక్తి వర్ధిల్లుచు ఎందుకు సౌఖ్యముగా ఉండలేకపోతున్నారు అంటే అతడు దేవుని సన్నిధిలో నమ్మకమైన బ్రతుకు లేక ఈ రోజున ఏది పట్టుకున్న శాపమును చూస్తున్నాడు, ఏది ప్రారంభించినా అపజయం కలుగుతుంది. ఎందుకు వర్ధిల్లే అనుభవం, ఎందుకు సౌఖ్యముగా సుఖముగా ఎందుకు సాగిపోవట్లేదంటే నమ్మకత్వం లేక. ఈ ఉదయకాల సమయంలో బహుశా ఆ అనుభవాలు నీలో లేక ఇంతకాలం వెనకబడుతూ వచ్చావేమో, ఇంతకాలం సతికిల పడుతూ వచ్చావేమో, ఇంతకాలం ఒక ఆశీర్వాదము చూడక, ఇంతకాలం ఒక దీవెన చూడక, ఒకవేళ అలాగే గొప్పగా కోల్చబడుతూ వచ్చావేమో. ఈ ఉదయకాల సమయంలో నీవు గ్రహించవలసినది, నేను నా దేవుని సన్నిధిలో నమ్మకంగా బ్రతుకుతాను, నా దేవుని సన్నిధిలో నమ్మకంగా నేను జీవిస్తాను అని ఒక నిర్ణయం నువ్వు తీసుకోగలుగుతానండి. ఈ దినము నుండి నా దేవుడు నీ నమ్మకత్వమును బట్టి నిన్ను వర్ధిల్ల చేయబోతూ ఉన్నాడు. నీ నమ్మకత్వమును బట్టి నీవు వర్ధిల్లుచు సౌఖ్యముగా నువ్వు సాగిపోయేటట్లుగా దేవుడు తన మహిమ కలిగిన హస్తమును నీ పట్ల చాపి నీ పట్ల అద్భుతమైన కార్యములు జరిగించబోతూ ఉన్నారు. ఈ దినము నుండి నీవు వర్ధిల్లాలి అన్నా, ఈ దినము నుండి నువ్వు సౌఖ్యమును చూడాలి అన్నా ఒకటే, నీవు దేవుని సన్నిధిలో నమ్మకంగా బ్రతకగలిగితే నీ నమ్మకత్వమే నిన్ను ఆశీర్వదించబడేటట్లుగా, నీ నమ్మకత్వమే నీవు వర్ధిల్లేటట్లుగా నీ నమ్మకత్వమే చేయగలుగుతుందండి. నీవు దేవుని సన్నిధిలో ఎంత నమ్మకంగా, ఎంత యథార్థంగా నువ్వు బ్రతకగలుగుతావో నీ యథార్థతను చూసిన దేవుడు, నీ నమ్మకత్వాన్ని చూసిన దేవుడు తప్పక నిన్ను ఆశీర్వదిస్తాడండి. అందుకే పరిశుద్ధ గ్రంథములో కూడా ఓ చోట ఒక శ్రేష్టమైన మాట రాయబడింది. దానియేలును గూర్చి పరిశుద్ధ గ్రంథములో చక్కగా పరిశుద్ధాత్మ దేవుడు లిఖించాడండి. ఏమని రాశారంటే, ఈ దానియేలు బబులోను దేశములో నమ్మకమైన వాడై, ఎక్కడ? అన్యుల దేశములో. ఎవరు చూడట్లేదని అతడు నమ్మకత్వాన్ని విడిచిపెట్టలేదండి. నన్ను చూచే దేవుడు ఉన్నాడు, నన్ను పరీక్షించే దేవుడు ఉన్నాడు. నేను మనుషుని ఎదుట కాకుండా నేను నా దేవుని సన్నిధిలో నేను నమ్మకంగా బ్రతకాలి. నన్ను ఆశీర్వదించేది ఎవరు? నా స్థితిని మార్చేది ఎవరు? నన్ను ఉన్నతమైన శిఖరాలు ఎక్కించేది ఎవరు? నన్ను ఏర్పరచుకున్న దేవుడు కదా, నన్ను పిలిచిన దేవుడు కదా, నన్ను సృష్టించిన దేవుడు కదా, నా నమ్మకత్వాన్ని చూచి నన్ను ఆశీర్వదించేది అని ఈ దానియేలు అన్యుల దేశములో, చెరపట్టబడిన దేశములో, చెరగా కొనిపోయిన దేశములో దేవునికి నమ్మకంగా బ్రతుకుతున్నాడండి. దేవుని సన్నిధిలో నమ్మకంగా యథార్థంగా బ్రతుకుతున్నందువలనే దేవుడు ఇతని నమ్మకత్వాన్ని చూచి ఈ అన్యుల దేశములో నమ్మకత్వాన్ని విడిచిపెట్టకుండా నా ఎదుట యథార్థవంతుడిగా, నా ఎదుట నీతిమంతుడిగా, నా ఎదుట నమ్మకమైన వాడిగా కనపడుతున్నందువలన నేను ఇప్పుడు ఇతన్ని గొప్ప చేయాలి, ఇతని నేను ఈ దేశంలో ఆశీర్వదించాలి అని సాక్షాత్తుగా దేవుడే దానియేలును ఆశీర్వదించినట్లుగా పరిశుద్ధ గ్రంథములో చక్కగా లిఖించబడిందండి. నిజమే, అన్యుల దేశములో దానియేలు నమ్మకస్తుడిగా బ్రతికినందువలన అతడు వర్ధిల్లుచూ బ్రతికాడు, అతడు ఆశీర్వాదకరంగా నిలబడ్డాడు. అన్యుల దేశములో ఒక ఉన్నతమైన స్థానములో, ఉన్నతమైన స్థితిలో నిలబడడానికి ప్రబలమైన కారణం ఏంటంటే అతనిలో ఉన్న నమ్మకత్వం. మరి ఇప్పటి వరకు నీవు ఎక్కడ ఉన్నావో అక్కడే ఉన్నావు కదా, ముందుకు సాగి వెళ్ళలేకపోతున్నావు కదా, ముందుకు అడుగు వేయలేకపోతున్నావు కదా. ఒకవేళ అడుగు వేద్దామన్నా అవమానం కలుగుతుంది, ఏది ప్రారంభిద్దామన్నా కీడు కలుగుతుంది, ఏది ప్రారంభించి ఆశీర్వాదకరంగా ఉందామనుకున్నా దాంట్లో శాపమే కలుగుతుంది. ఎందుకు వీటన్నిటికీ కారణం? మరి దానియేలు ఎందుకు ఆ దేశంలో గొప్పవాడయ్యాడు? దానియేలు ఆ దేశంలో ఎందుకు వర్ధిల్లుచూ బ్రతికాడు? మరి ఎందుకు మన జీవితంలో ఈ అనుభవాలు లేవు అంటే ఒకటే, దానియేలుకు కలిగిన నమ్మకత్వం నీలో లేక, దానియేలుకు కలిగిన నమ్మకత్వం మనలో లేక మనము ఎక్కడ ఉన్నామో అక్కడే ఉన్నాం, ఒక మార్పు మనకు కలగట్లేదండి. ఈ ఉదయకాల సమయంలో ఓ చిన్న ప్రార్థన చేసుకో, అయ్యా ఈ దినము మొదలుకొని నేను నమ్మకంగా బ్రతుకుతాను, నేను నమ్మకంగా అడుగులు వేస్తాను, అన్ని విషయాలు నన్ను ఆశీర్వదించు అని నీవు దేవుని సన్నిధిలో ఓ చిన్న ప్రార్థన చేసుకొని ఈ దినము నుండి దేవుని సన్నిధిలో నువ్వు నమ్మకంగా ఉండగలిగితే, దేవుని సన్నిధిలో నమ్మకంగా నువ్వు బ్రతకగలిగితే నిశ్చయముగా ఈ దినము నుండి నా దేవుడు నిన్ను వర్ధిల్ల చేయబోతూ ఉన్నాడు. అంచెలంచెలుగా నా దేవుడు నిన్ను విస్తరింప చేయబోతూ ఉన్నాడు, నిన్ను గొప్ప చేయబోతూ ఉన్నాడు. దీవెనకరమైన మార్గాలలో నా ప్రభు నిన్ను నడిపించబోతూ ఉన్నాడు. ఈ దినము నుండి నీకు దీవెన కలుగునట్లుగా, నీకు ఆశీర్వాదం కలుగునట్లుగా నా దేవుడు అద్భుతమైన ద్వారములు నీ కొరకు తెరవబోతూ ఉన్నాడు. నీ నమ్మకత్వమును చూచిన దేవుడు నిన్ను తప్పక ఆశీర్వదిస్తాడండి. అందుకే పౌలు అంటారు, తిమోతి నీవు అన్ని విషయములలో దేవుని సన్నిధిలో నమ్మకంగా ఉండు. అన్ని విషయములో దేవుని సన్నిధిలో నీవు నమ్మకంగా ఉంటే నీ నమ్మకత్వమును చూచిన దేవుడు నిన్ను వర్ధిల్ల చేస్తాడు, నీకు సౌఖ్యమును కలగ చేస్తాడు. నిజమేనండి. ఆ అనుభవాలు మనలో కలిగితే, ఆ అనుభవాలలో మనం నడిపించబడాలని కోరుకుంటే నీలో ఉండవలసిన అనుభవం ఏంటంటే నమ్మకత్వం. అందుకే యోబును గూర్చి కూడా పరిశుద్ధ గ్రంథం చెప్పకనే చెబుతుందండి. అన్నీ కోల్పోయాడు, అన్నీ తనకు దూరం అయిపోయాయి. కానీ యోబు దేవుని విషయములో యథార్థతను విడిచిపెట్టలేదండి. అతనికి ప్రతికూలమైనవి కలిగాయి, అతనికి విపత్తులు జరిగాయి, అతనికి నష్టం కలిగింది. కానీ దేవుని సన్నిధిలో నమ్మకంగా యథార్థతను విడిచిపెట్టకుండా అతడు నమ్మకంగా బ్రతికినందువలన వాక్యం సెలవిస్తుంది, అతడు రెండంతల దీవెన పొందెను. ఎందుకని అతడు అంతటి స్థితిలోనికి ఆ ఆశీర్వాదం ఎందుకు చూడగలిగాడంటే, లేఖనం అంటుంది, ప్రతికూలతలో కూడా నమ్మకంగా ఉన్నాడండి. ప్రతికూలతలో కూడా యథార్థతను విడిచిపెట్టలేదండి. ఈ రోజున మనకు చిన్న విపత్తు కలగగా, ఒక చిన్న ఆటంకం కలగగా, ఒక చిన్న పరిస్థితులు విభిన్నంగా మలచబడగా మనం దేవుని సన్నిధిలో నమ్మకత్వంగా ఉండలేకపోతున్నామండి. దేవుని సన్నిధికి దూరం అవుతాం. దేవుని సన్నిధిలో ఉండవలసిన మనం దేవుని సన్నిధిని విడిచి, దేవుడు నాకు ఏం మేలు చేశాడులే, దేవుడు నా పట్ల ఏ కార్యం చేశాడులే, నేనెందుకు నమ్మకంగా ఉండాలి, నేనెందుకు నమ్మకంగా రావాలి అనే ఆలోచన మనకు కలుగుతుందండి. ఆ ధోరణిలో మనం నడిపించబడుతాం. అందుకే ఈనాటి వరకు సతికిలబడిపోతూ వచ్చాం. కానీ యోబు అలా చేయలేదండి. ప్రతికూలతలు కలుగుతున్నా, అవమానాలు కలుగుతున్నా, కన్నుల ముందు అన్నీ కోల్పోయినా, శరీరం తనకు సహకరించకపోయినా దేవుని సన్నిధిలో యథార్థతను విడవక, దేవుని మీద నమ్మకత్వాన్ని విడిచిపెట్టకుండా, ఏదో ఒకరోజు నా ప్రభు కార్యం చేస్తాడు, నా దేవుడు నన్ను విడిచిపెట్టడు, నా దేవుడు తప్పక నన్ను కరుణిస్తాడు, నమ్మకముగా నేను నా దేవుని సన్నిధిలో ఉంటే నా దేవుడు ఆశీర్వదించడం ప్రారంభిస్తాడు అనే ఒక నమ్మకం అతనిలో కలిగినందువలన దేవుడు అంచెలంచెలుగా అతన్ని అత్యధికముగా ఆశీర్వదించను. ఈ ఉదయకాల సమయంలో నేను కూడా కోరుకుంటున్నానండి, ఒకవేళ ఈనాటి వరకు ప్రతికూలతలు కలిగాయా, ఈనాటి వరకు అవమానాలు కలిగాయా, ఈనాటి వరకు సమస్యలు నీ ముంగిటి నిలబడి సమస్యల సుడిగుండాలలో ఒకవేళ నువ్వు అలాగే కుప్పగా కూల్చబడ్డావా, అన్నీ కలుగుతున్నప్పటికీ దేవుని మీద నమ్మకమును విడిచిపెట్టి నమ్మకముగా ఉండవలసిన నువ్వు నమ్మకత్వానికి దూరం అయిపోయావా? ఈరోజు ఏవి కలుగుతున్నా, ఏవి నీ ముంగిటి నిలబడినా, ఏవి నిన్ను భయపెడుతున్నా నమ్మకముగా దేవుని సన్నిధిలో నీవు ఉండగలిగితే నీ నమ్మకత్వమును చూచిన దేవుడు అన్నిటి మీద నీకు ఆశీర్వాదం కలగ చేయబోతూ ఉన్నాడు. అన్నిటి మీద నీకు జయమునివ్వబోతూ ఉన్నాడు. అన్నిటి మీద నీవు సౌఖ్యముగాను వర్ధిల్లుచు బ్రతికేటట్లుగా నా ప్రభు అద్భుతమైన కార్యము జరిగించబోతూ ఉన్నాడు. నీవు అన్ని విషయాలు వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండాలి అంటే లేఖనం అంటుంది, నీవు అన్ని విషయాల్లో నమ్మకముగా ఉంటే నీ నమ్మకత్వాన్ని చూచిన దేవుడు నీవు వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండేటట్లుగా ఆయన హస్తమును చాపి నిన్ను వర్ధిల్ల చేస్తాడు. అందుకే యోహాను అంటాడు, ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం నీవు అన్ని విషయములో సౌఖ్యముగా ఉండాలి. అన్ని విషయములో మనం వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండాలి అంటే లేఖనం అంటుంది, నమ్మకస్తులై ఉండినప్పుడు మనం అన్ని విషయాల్లో సౌఖ్యముగా వర్ధిల్లుచు మనం బ్రతకగలుగుతాం. ఈ ఉదయకాల సమయంలో నేను కోరుకుంటున్నానండి, మీరు వర్ధిల్లుచు సౌఖ్యముగా అన్ని విషయాలలో మీరు సాగి వెళ్ళుదురుగాక. అన్ని విషయాలలో మీరు ఆశీర్వదించబడుదురుగాక. అన్ని విషయాలలో మీకు దీవెన కలుగునుగాక. అన్ని విషయాలలో మనం వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండాలి అంటే మనం ఏం చేయాలి? ఒకటి, నమ్మకస్తులమై ఉండాలి. మరొక మాట, అన్ని విషయములలో మనం వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండాలి అంటే మనం ఏం చేయాలి? దైవజనుడైన పౌలు కొలసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదవ వాక్యాన్ని నేను చదువుతూ ఉన్నాను. అన్ని విషయములలో ప్రభువుని సంతోషపెట్టునట్లు ఆయనకు తగినట్టుగా నడుచుకొనవలెను. దైవజనుడైన పౌలు సంఘానికి ఒక పత్రిక రాస్తూ ఆ పత్రికలో ఈ మాట చెప్తున్నాడు, సంఘస్థులారా, మీరు ఏం చేయాలి అంటే ప్రభువుని సంతోషపెట్టాలి. అన్ని విషయములలో ప్రభువుని మాత్రమే మీరు సంతోషపెట్టాలి. ఎందుకు దైవ సేవకుడు ఈ మాట వారితో చెప్పి ఉంటాడు అంటే, ఆ సంఘస్థులు ఒకవేళ మనుషులను సంతోషపెడుతున్నారేమో, ఆ సంఘస్థులు ఒకరిని ఒకరు సంతోషపెడుతూ దేవునికి దుఃఖాన్ని కలగచేస్తున్నారేమో, వీటన్నిటిని బహుశా గమనించినట్టు ఉన్నాడు దైవజనుడు. వీటన్నిటిని దైవజనుడు తెలుసుకున్నట్టున్నాడు. అందుకే దేవునికి ఈ ప్రజలు ఎక్కడ దూరమైపోతారు అని ఒక భయముతో, ఎక్కడ దేవుని కోపం ఈ ప్రజల మీదకి వచ్చి పడుతుందో అనే ఒక బాధతో ఆ ప్రజలతో చెప్తున్నాడు, సంఘస్థులారా, ఇప్పటి వరకు మీరు మనుషులను సంతోషపెట్టారు, ఇక మీదట మనుషులను కాకుండా మీరు ఎవరిని సంతోషపెడతారంటే మిమ్మల్ని పిలిచిన దేవుణ్ణి సంతోషపెట్టండి, మిమ్మల్ని సృష్టించిన సృష్టికర్తను సంతోషపెట్టండి, మనుషులను కాదు. పౌలు అంటాడండి, నేను మనుషులను సంతోషపెట్టు వాడనైతే నేను దేవునికి దాసులను కాను. ఎందుకంటే నా ద్వారా మనిషి సంతోషించబడుతున్నాడు, నా ద్వారా దేవుడు దుఃఖపడుతున్నాడు కనుక నేను దేవునికి దాసుడిగా ఉండలేను. అందుకే ఈ సంఘంతో కూడా అంటారు, బాబు, మనుషులను కాదు మీరు సంతోష పెట్టవలసింది, మీ కొరకు రక్తము చిందించిన దేవుడు మీ విషయంలో సంతోషపడాలి. నీవు ఏ పని చేస్తున్నా ఆ పని ద్వారా దేవునికి సంతోషం కలగాలి. నీవు ఎక్కడ అడుగు వేస్తున్నా అక్కడ దేవుడు సంతోషించాలి. అలాగా మీరు బ్రతకండి అంటూ ఈ దైవ సేవకుడు సంఘానికి ఈ మాట చెప్తున్నారు. అన్ని విషయాలలో మనల్ని బట్టి ప్రభు ఏం చేయాలి? సంతోషపడాలి. ఒక్కసారి ఆలోచిద్దామండి, ఎందుకు మనము వర్ధిల్లలేకపోతున్నాం? ఎందుకు సౌఖ్యముగా సుఖముగా నెమ్మదిగా బ్రతకలేకపోతున్నామంటే మన ద్వారా దేవుడు సంతోషపడట్లేదు. మన ద్వారా దేవునికి దుఃఖం కలుగుతుంది. ఎందుకు దుఃఖం కలుగుతుంది అంటే మనం నడుస్తున్న నడవడిక వలన దేవుడు దుఃఖపడుతున్నాడండి. మనం ఉంటున్న, మనం చేస్తున్న ప్రవర్తనను బట్టి దేవుడు దుఃఖపడుతున్నాడంటే మనం చేస్తున్న దానిని బట్టి దేవుడు సంతోషపడట్లేదు. మనం చేస్తున్న దానిని బట్టి దేవుడు దుఃఖపడుతున్నాడు. అందుకే మనం వర్ధిల్లలేకపోతున్నాం. అందుకే దైవజనుడైన పౌలు సంఘానికి రాస్తారు, సంఘమా, మీరు ఆయనను సంతోషపెడుతూ ఆయన నచ్చిన మార్గాల్లో మీరు నడిపించబడుతూ మీరు అడుగులు ముందుకు వేయగలిగితే నిశ్చయముగా ఆయన మిమ్మల్ని ఏం చేస్తాడంటే వర్ధిల్ల చేస్తాడు, మీకు సౌఖ్యం కలుగుతుంది అని ఆ సంఘానికి చెప్తున్నారండి. ఈ ఉదయకాల సమయంలో నేను కూడా మీతో చెప్పాలనుకున్న మాట ఏంటంటే, మన నడవడికను బట్టి మన ప్రవర్తనను బట్టి మనము సౌఖ్యముగాను వర్ధిల్లుచు బ్రతకలేకపోతున్నామేమో. అంటే మనిషికి నచ్చినట్లుగా మనం బ్రతుకుతున్నందువలన దేవుని ద్వారా వచ్చే ఆశీర్వాదం మనం చూడలేకపోతున్నామండి. మనిషినికి నచ్చినట్టుగా మనం నడిపించబడుతున్నందువలన దేవుడు మన పట్ల ఏ కార్యమును జరిగించలేకపోతున్నాడు. అందుకే మనం వర్ధిల్లలేక అలాగే కృషించిపోతున్నాం. ఏది ప్రారంభించినా, ఏది పట్టుకున్నా, ఏది పూనుకొనినా ఒక ఆశీర్వాదం లేదు అంటే ఒక్కటే మనం గ్రహించాలి, మన నడవడిక మనిషికి నచ్చినట్టుగా ఉంది, దేవునికి నచ్చినట్టుగా కాదు. అందుకే దైవజనుడు పౌలు అంటారు, ఆయనకు తగినట్లుగా, ఆయనకు ఇష్టము ఉండినట్లుగా మీరు నడుచుకోవాలి. అప్పుడు ఆయన మిమ్మును బట్టి ఏం చేస్తాడంటే సంతోషపడుతాడు. ఆయన సంతోషపడి మీరు అన్ని విషయములు వర్ధిల్లేటట్లుగా, మీరు అన్ని విషయములలో ఆయన సంతోషపరిచారు కదా, అందుకని ఆయన అన్ని విషయములలో మీకు ఏం చేస్తాడంటే మీరు వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండేటట్లుగా ఆయన అద్భుతమైన కార్యములు జరిగిస్తాడు. కనుక అన్ని విషయాలలో ఆయనకు అనుగుణంగా మీరు నడుచుకుంటే తప్పక మీరు ఎక్కడ అడుగుపెట్టినా, ఏది పని ప్రారంభించినా దాంట్లో ఒక ఆశీర్వాదాన్ని మీరు చూడగలుగుతారు. ఈ ఉదయకాల సమయంలో నేను కూడా కోరుకునే కోరిక ఏంటంటే, ఇంతకాలం ప్రయాసపడుతూ వచ్చావు కదా, ఇంతకాలం కష్టపడుతూ వచ్చావు కదా, తగిన ప్రయాసకు తగిన కష్టమునకు ఏమైనా ఒక ఆశీర్వాదం చూడగలిగావంటే ఆశీర్వాదమునకు బదులు శాపము చూస్తూ వచ్చావు. ఈ ఉదయకాల సమయంలో ఒకటే, అయ్యా నేను మనుషులను కాకుండా నిన్ను సంతోషపెడతాను, మనుషులను కాకుండా నీకు ఆనందాన్ని తీసుకొని వస్తాను గనుక అన్ని విషయములు నన్ను ఆశీర్వదించు అని దేవుని పాదాలు పట్టుకొని ఈ దినము నుండి అన్ని విషయాలలో నీవు దేవునిని సంతోషపెట్టగలిగితే నీ నడవడికలో, నీ ప్రవర్తనలో, నీ మాటలో, నీ చూపులో, అన్ని విషయాలలో నీవు దేవునిని సంతోషపెట్టగలిగితే నిశ్చయముగా నిన్ను కూడా నా దేవుడు అన్ని విషయాలలో వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండేటట్లుగా అద్భుతం చేయబోతూ ఉన్నాడు. ఈ దినము నుండి నీవు ఏది ప్రారంభించినా, ఈ దినము నుండి నీవు ఏది పట్టుకున్నా, ఈ దినము నుండి ఎక్కడ అడుగు పెట్టినా అక్కడ నా దేవుడు నీవు వర్ధిల్లేటట్లుగా అద్భుతం చేయబోతూ ఉన్నాడు. అక్కడ నా దేవుడు నిన్ను ఆశీర్వాదకరంగా నిలబెట్టబోతున్నాడు. అక్కడ నా దేవుడు నీ శాపమును కొట్టివేయబోతూ ఉన్నాడు. అక్కడ నీవు ఆశీర్వాదానికి నాంది పలికేటట్లుగాను అన్ని విషయాలలో నీకు సౌఖ్యముగా నీవు నడిపించబడినట్లుగా నా దేవుడు నీకు ముందుగా వెళ్ళి ప్రతిదీ ద్వారమును తెరవబోతూ ఉన్నారు. ఈ దినము నుండి నా దేవుడు నలుదిశల నీవు వర్ధిల్లేటట్లుగాను, నలుదిశల నువ్వు వ్యాపించేటట్లుగాను, నలుదిశల నువ్వు విస్తరించబడేటట్లుగా దేవుడు అద్భుతమైన కార్యములు జరిగించబోతూ ఉన్నాడు. నిశ్చయముగా నీ వర్ధిల్లుచు సౌఖ్యముగా బ్రతుకుదువుగాక, నిశ్చయముగా నీ వర్ధిల్లుతూ ఆనందకరంగా సాగి వెళుదువుగాక, నిశ్చయముగా నీ వర్ధిల్లుచు ఈ దినము మొదలుకొని ప్రభు వచ్చేంత వరకు నా దేవుడు నీ చేతులకు ఆశీర్వాదాన్ని అప్పగించి వర్ధిల్లుచు సౌఖ్యముగాను ఆనందకరంగాను నీవు సాగి వెళ్ళుదువుగాక. అందుకే యోహాను అంటాడు, ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం నీవు అన్ని విషయాలలో వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండాలి. అంటే ఒక వ్యక్తి వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండాలి అంటే నమ్మకమైన వాడై ఉండాలి. ఒక వ్యక్తి వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండాలి అంటే ప్రభువుని సంతోషపెట్టేవాడై ఉండాలి. నమ్మకమైన వాడై ప్రభువును సంతోషపెట్టేవాడుగా ఉంటే తప్పక లేఖనం ఉంటుంది, ఆ వ్యక్తి వర్ధిల్లుచు సౌఖ్యముగా సాగి వెళ్ళగలుగుతాడు. నా ముగింపు మాటలుగా నేను కూడా చెప్పి ముగిస్తున్నానండి. ఈ దినము నుండి నువ్వు నమ్మకంగా దేవుని సన్నిధిలో ఉంటే, నమ్మకంగా ఉండి దేవునిని నువ్వు అన్ని విషయాల్లో సంతోషపెట్టగలిగితే ఈ దినము మొదలుకొని అన్ని విషయాలు నీవు వర్ధిల్లబోతూ ఉన్నావు, అన్ని విషయాల్లో సౌఖ్యముగా ఉండబోతూ ఉన్నావు, అన్ని విషయాలు నువ్వు దీవెనను చూడబోతూ ఉన్నావు, అన్ని విషయాలు నువ్వు జయమును చూచి ఆనందకరంగా నీవు గమ్యం చేరబోతూ ఉన్నావు. తల వంచని వచ్చిన ప్రార్థన. ఆశ్చర్యకరుడా, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి.
అన్ని విషయాలు మేము వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండాలి అంటే నమ్మకమైన వారై మిమ్మల్ని సంతోషపెట్టు వారు వల్ల మేము ఉంటే మేము వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండగలుగుతామని మీ లేఖనాలు సెలవిచ్చినట్లుగా ఎందరైతే ఈ మాట ప్రకారం ప్రార్థిస్తున్నారో వారందరూ నమ్మకమైన వారిగా ఉండి వారందరూ నిన్ను సంతోషపెట్టే వారిగా ఉండాలని కోరుకుంటున్న ప్రతి కుటుంబాన్ని ఇది మొదలుకొని మీరు వర్ధిల్ల చేయబోతున్నందుకై మీకు స్తోత్రం. సౌఖ్యముగాను సుఖముగాను నెమ్మదిగాను మీరు సాగి వెళ్ళేటట్లుగా సహాయం చేయబోతున్నందుకై మీకు స్తోత్రము తండ్రి. ఈ మాటలు విన్న ప్రతి కుటుంబాన్ని, ప్రతి వ్యక్తిగత జీవితమును తప్పక మీరు వర్ధిల్ల చేసి సౌఖ్యమును మీరు కలగ చేయమని యేసు నామములు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ దినమంతా మీరు వర్ధిల్లుచు సౌఖ్యముగా నా దేవుడు మిమ్మలను ఆశీర్వదించి దీవించి సౌఖ్యముగా సాగనంపునుగాక.